నియోజకవర్గానికి అసెంబ్లీ అభ్యర్థిగా నేను నామినేషన్లు దాఖలం చేయడం జరిగింది నామినేషన్లు వేసిన సందర్భంలో ఎన్నో విషయాల్ని సబ్ కలెక్టర్ గారితో మిగతా ఆఫీసర్లతో చర్చించడం కూడా జరిగింది ఎన్నికల నియమావళికి సంబంధించి ఇక్కడ జరుగుతున్నటువంటి విషయాలన్నింటినీ కూడా వాళ్ళు చెప్పారు నేను రెండు విషయాలు స్పష్టంగా చెప్పాను సబ్ కలెక్టర్ గారికి మొట్టమొదటిది ఆదోని అసెంబ్లీలో సార్ నాకు తెచ్చిన సమాచారం వరకు ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తాను దాన్ని క్రాస్ చెక్ చేసి నాకు చెప్పండి అని చెప్పాను ఆ విషయం అని అడిగారు ఆయన ఆదోని నియోజకవర్గంలో ప్రతిపక్షాలకు సంబంధించిన నాయకులు ఎందుకంటే గత ఐదు సంవత్సరాలుగా తెలుగుదేశం కానీ భారతీయ జనతా పార్టీ కానీ జనసేన కార్యకర్తల మీద చాలా కేసులు పెట్టారు అక్రమమైన కేసులు పెట్టారు ఎవరిని అడిచేయాలనిపిస్తే వాళ్ళ మీద కేసులు పెడతా వచ్చినారు ఏదో విధంగా వాళ్ళ భయభ్రాంతులు చేస్తా వచ్చినారు కొంతమంది రిమాండ్ చేసినారు వాళ్ళ కుటుంబాలు ఎవరైతే అగ్రెసివ్ గా ఎవరైతే ఈ అధికారంలో ఉన్న పార్టీని ప్రశ్నిస్తూ వచ్చారో వాళ్ళందరి మీద కేసులు పెడతా వచ్చినారు అలా చేసి ఈ రోజు మళ్ళీ ఏం చేస్తున్నారు ఎవరెవరు ఐదు సంవత్సరాలు ఎవరి మీద కేసులు ప్లాండ్ గా చేసింది ఎవరైతే బూత్ ఏజెంట్లు ఉంటారో ఎవరు బూతుల్లో బాగా పనిచేస్తారో ఈ ప్రతిపక్షాల్లో ఉన్న వాళ్ళు ఎవరైతే గట్టిగా ఎన్నికల్లో ఎదుర్కొనే అవకాశం ఉంటుందో వీళ్ళందరి మీద కేసులు పెడతా వచ్చినారు ప్లాండ్ గా దాన్ని ఈరోజు తీసుకొచ్చి బైండ్ ఓవర్ కేసులు అనే పేరు మీద వాళ్ళని వాళ్ళ కుటుంబాల్ని భయభ్రాంతలు చేసే పరిస్థితుంది అదే సందర్భంలో రౌడీ షీటర్లుగా ఉన్నటువంటి వైఎస్ఆర్ సిపి నాయకులు ఎక్కువ కేసులు అసలు సిసలైన దుర్మార్గాలు చేసినటువంటి వైఎస్ఆర్ సిపి నాయకుల మీద కేసులు ఉన్నప్పటికీ కూడా వాటిని బైండ్ ఓవర్ చేయకుండా వదిలిపెట్టినారని నేను ఆర్డీఓ గారికి స్పష్టంగా చెప్పాను ఏమంటే మీరు లిస్ట్ తెప్పించుకోండి ఈ పది రోజుల్లో ఎంతమంది తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ నాయకుల మీద బైండ్ ఓవర్ కేసులు పెట్టారు ఎంతమందిని వైఎస్ఆర్సిపికి సంబంధించిన నాయకులను బైండ్ ఓవర్ చేశారు అది తెలిసి ఆ సమాచారం మాకు కూడా ఇవ్వండి ఆ సమాచారం పత్రికలు కూడా ఇవ్వండి ఆ సమాచారాన్ని పబ్లిక్గా అందరికీ చెప్పండి అప్పుడు అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఎందుకంటే పోలీస్ ఎప్పుడు కూడా అధికారంలో ఉన్న పార్టీకి ఎంతో కొంత సాయం చేయడానికి ప్రయత్నం చేస్తుంది ఎంతో కలిసిమెలిసి చేస్తా ఉంటారు వాళ్ళు ఈ సందర్భంలో నేను అందరినీ బ్లేమ్ చేయట్లేదు కానీ సిస్టంలో అందరికీ గా అంటే ఎటువంటి భేదభావం లేకుండా రెండు పార్టీలకు లేదా అన్ని పార్టీలకు న్యాయం చేయాల్సిన అవసరం ఉంది కదా కేవలం ప్రతిపక్షాల్లో ఉన్న వాళ్ళ మీద మాత్రమే బైండ్ ఓవర్ కేసులు పెట్టి లేదా వాడిని మాత్రం భయభ్రాంతులు చేసి ఎలక్షన్లు పనిచేయంగా కూడా చేసి ఏదో విధంగా అధికారంలో ఉన్నటువంటి వైసీపీ లబ్ది పొందే అవకాశం ఉంది ఇక్కడ అని నేను ఆయన రిక్వెస్ట్ చేశాను ఆయన నేను వెరిఫై చేస్తానండి అన్నారు నేను దీన్ని వదిలిపెట్టేది లేదు ఇంకొక రెండు రోజుల్లో మళ్ళీ ఒకసారి ఆర్డీఓ గారి కలిసి డిఎస్పీ గారిని కలిసి అవసరమైతే ఎస్పీ గారిని కలిసి విషయాన్ని తెలుసుకుంటాను మీడియా ముఖంగా అందరికి చెప్పాల్సిన అవసరం ఉంది ఎస్పీ గారు గాని డిఎస్పీ గారు కానీ ఆర్డీఓ గారు గాని పార్టీలో మాకు ఉండదు కదా అంటారు డిఎస్పీ గారికి కానీ పోలీస్ స్టేషన్ లో తెలీదా ఎవరు ఏ పార్టీలో కేసులు పెట్టారో తెలీదా మా పార్టీ కార్యకర్తల మీద మా నాయకుల మీద మాత్రం కేసులు పెట్టేసి బైండోర్లు చేసేసి భయపెట్టేసి మీరు మాత్రం మీ రౌడీ షీటర్లని మీరు మీ ముఖ్యమైన కార్యకర్తల మీద ఎవరి మీద కేసులు ఉన్నాయో వాళ్ళు స్వేచ్ఛగా వదిలేసి ఎన్నికల్లో సులభంగా లబ్ధి పొందామనే ప్రయత్నం చేస్తే ఒప్పుకునేది లేదు రెండవది అత్యంత సమస్యాత్మకమైనటువంటి నియోజక పోలింగ్ బూత్లు ఏవి వీటిని కూడా బహిరంగంగా ఉంది ఎందుకంటే ఇంతకుముందు గొడవలు జరిగినవి కానీ జరిగే అవకాశం ఉందని కానీ మేము కూడా కొన్ని ఐడెంటిఫై చేస్తా ఉన్నాం ఎక్కడైతే ఎమ్మెల్యే గారు లేకపోతే వాళ్ళ అనుచరులు లేదా వాళ్ళ రౌడీ షీటర్లు వాళ్ళు ఏదో రకంగా గొడవలు చేద్దామని ప్రయత్నం చేస్తున్నారు వాటిలన్నింటినీ కూడా మేము కూడా ఐడెంటిఫై చేస్తా ఉన్నాం మేము వాళ్ళకి సబ్మిట్ చేస్తాం వాళ్ళని కూడా అడిగాను నేను మీ మీరైతే ఏవేవి ఐడెంటిఫై చేశారంటే అవి కూడా మాకు ఇవ్వండి అని చెప్పాను ఇస్తామని చెప్పారు ఈ విషయాన్ని కూడా మేము దాని ముందుకు తీసుకెళ్తాం ఎందుకంటే ఎలక్షన్లు సామరస్యపూర్వకంగా ఎలక్షన్లు శాంతియుతంగా జరపాల్సిన బాధ్యత ఎలక్షన్ కమిషన్ది ఇక్కడ ఆర్డీఓ గారిది పోలీస్ శాఖది అలా కాకుండా ఒక కేవలం ఒక ప్రతిపక్షాలని మాత్రమే అణిచేస్తాం ప్రతిపక్షాలకు మాత్రమే హక్కులు ఉండవు అధికార పార్టీలో ఉన్న అందరికి హక్కులు ఉంటాయి అంటే ఎలా అది సాధ్యం కాదు కదా ఈ విషయాన్ని నేను వారికి విన్నవించిన వారు కూడా సానుకూలంగా స్పందించి నేను ఒకటి రెండు రోజులు ఈ విషయాన్ని కనుక్కొని చెప్తానన్నారు ఇక మూడో విషయం ఏదో విధంగా అటు కేసులు పెడుతున్న సందర్భంలో అప్పుడు ఇస్తున్న సందర్భంలో మీ దృష్టికి కూడా రాకుండా డిఎస్పీ దృష్టికి రాదు కింద ఎస్ఐఎస్ ఏ చేస్తాడు డిఎస్పీ దృష్టికి కూడా రాదు లేదా ఎస్పీ గారి దృష్టికి రాదు కదా హెడ్ కానిస్టేబుల్లో ఎవరో ఏదో కేసులు ఫైల్ చేస్తారు ఏదో విధంగా ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తారు భయపెడతారు పోలీసులు ఇంటి పంపే ఇవన్నీ కూడా జరగకుండా చూడాల్సిందిగా నేను ఆర్డీఓ గారిని రిక్వెస్ట్ చేశాను ఆయన కూడా దాన్ని కూడా విన్నారు నేను రెస్పాండ్ అవుతానండి నేను ప్రాపర్ గా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటాను మీ దగ్గర ఏమైనా సమాచారం ఉంటే మీ దగ్గర ఏమైనా ఇబ్బందులు అంటే కూడా నాకు తెలియజేయండి అని ఆయన చెప్పారు నేను ఆయన ధన్యవాదాలు తెలిపాను ఏది ఏమైనప్పటికీ కూడా పై లెవెల్ ఆఫీసర్ కు తెలియకుండా కింద లెవెల్లో ఉన్నటువంటి ఉద్యోగులు పోలీసులు ఇట్లాంటి పనులు చేస్తున్నారా అని మాకున్నటువంటి సమాచారం సో నేను స్పష్టంగా చెప్తున్నాను అధికారులకు కానీ కింద స్థాయి పోలీసులకు కానీ ఉద్యోగస్తులకు కానీ చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాను ఇరవై మూడు రోజుల్లో కొత్త ప్రభుత్వం వస్తా ఉంది ఉమ్మడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతా ఉన్నాం ఎన్డిఏ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నాం రాష్ట్రంలో ఇక్కడ నేను ఎమ్మెల్యేగా ఉమ్మడి అభ్యర్థిగా గెలవబోతా ఉన్నాను వచ్చిన తర్వాత అధికారులు నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా నేను ఇక్కడే డిమాండ్ కూడా చేయండి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా అధికారులు దయచేసి అన్ని పార్టీలని సమంగా చూడండి ఇప్పుడే ఎమ్మెల్యే గారు ఇప్పుడు ఎమ్మెల్యే కాదు ఇరవై ఐదు రోజుల తర్వాత ఈ పదవి కూడా పోతుంది తర్వాత మా ప్రభుత్వం వస్తుంది నేను ఎమ్మెల్యేగా ఉంటాను ఆలోచన చేసుకోవాలి అధికారులు కానీ పోలీసులు కానీ అర్థం చేసుకోవాలి రెండు పార్టీ రెండు పార్టీలను సమంగా చూడాలి అందరి కార్యకర్తలని సమంగా చూడాలి మేము అధికార పార్టీ కొమ్ముగా వస్తామంటే చూస్తూ ఊరుకునేది లేదు ఇది సరైన పద్ధతి కాదు పోలీస్ కింద స్థాయి పోలీసులకైనా సరే కింద స్థాయి అధికారులైనా సరే ఎవరు ఎవరు మా దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంది ఎవరెవరు అధికార పార్టీకి ప్రచారం చేస్తా ఉన్నారు ఎవరెవరు అధికార పార్టీకి అనుకూలంగా వ్యవహరించే ప్రయత్నం చేస్తా ఉన్నారు వాళ్ళకి లబ్ధి చేకూర్చే ప్రయత్నం చేస్తామని ఇన్ఫర్మేషన్ మా దగ్గర కూడా ఉంది మేము ఆర్డర్ ఓకిస్తాం అవసరమైతే కేంద్ర ఎన్నికల కమిషన్ కూడా పంపిస్తాం ఇవన్నీ కూడా లోకల్ విషయాలు కాబట్టి మొదట ఇక్కడ డిస్కస్ చేస్తాం రేపు ఎల్లుండి డిఎస్పీ గారిని కూడా కలిసి వివరాలు మరిన్ని వివరాలు ఆయనకు అందిస్తాం లేదా ఆయన దగ్గర ఉన్న సమాచారం కూడా మేము తీసుకుంటాం తీసుకొని ఎన్నికలు సజావుగా జరిగే ఏర్పాట్లు చేయమని ఆయన్ని రిక్వెస్ట్ చేశాను ఒకసట్టే చెప్తాను అన్ని ఇప్పుడే చెప్పమంటారన్నా